హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో పిల్లలు ఎత్తు పెరగడం అనే దాని గురించి మనం తెలుసుకుందాం. ఎత్తు పెరగడం అనేక అంశాలపై ఆధారపడి ఉంటుంది. జీన్స్ పాత్ర 60 నుంచి 80% ఉంటే మిగతా 40 నుంచి 20% వరకు మన చేతుల్లోనే ఉంటుంది. పిల్లలు తగిన ఎత్తు పెరగాలంటే ఏం చేయాలి అంటే, పిల్లల శారీరక ఎదుగుదల సమతల ఆహారం అవసరం. విటమిన్లు, మినరల్స్ సమృద్ధిగా లభించే ఆహారాన్ని ఇవ్వాలి. తాజా పండ్లు, కూరగాయలు, చేపలు, తృణధాన్యాలు, పాల ఉత్పత్తులు ఎక్కువగా ఇవ్వాలి. ఎముకలు బలోపేతం అయితే ఎత్తు బాగా పెరుగుతారు. ఎముకల బలోపేతానికి కాల్షియం, విటమిన్ డి అవసరం. వ్యాయామం వల్ల అనేక ప్రయోజనాలు చేకూరతాయి. అందులో ఎత్తు పెరగడం కూడా ఒకటి. వ్యాయామం వల్ల కండరాలు బలోపేతం అవుతాయి. పిల్లల్లో తగిన శారీరక వ్యాయామం ఉంటే మంచి ఎదుగుదల కూడా ఉంటుంది. యోగా, రోప్ జంపింగ్ వంటివి కూడా ఎత్తు పెరిగేందుకు సహాయపడతాయి. భుజాలు, మెడ వంచడం, వెన్ను వంచి నడవడం వంటివి కూడా ఎత్తు తక్కువ కనిపించేలా చేస్తాయి. ఒకవేళ పిల్లల భంగిమ సరిగ్గా లేకపోతే దాన్ని గుర్తించి సరిచేసే ప్రయత్నం చేయాలి. పిల్లలు ల్యాప్టాప్, కంప్యూటర్ ముందు ఉన్నప్పుడు సరైన భంగిమలు కూర్చునేలా చూడాలి. పిల్లల యుక్త వయసుకు వచ్చిన తర్వాత కూడా బాగా నిద్రపోయేలా చూడాలి. నిద్రలో శరీరం హ్యూమన్ గ్రోత్ హార్మోన్ను విడుదల చేస్తుంది. తగినంత నిద్ర లేకపోతే ఈ హార్మోన్ విడుదల తగ్గిపోతుంది. అది పిల్లల ఎదుగుదల పైన ప్రభావం చూపిస్తుంది. మంచి పోషక ఆహారం అందించినా కొందరు పిల్లలు తగినంత ఎత్తు పెరగలేకపోతారు. కొన్నిసార్లు ఆహారం ద్వారా శరీరానికి అవసరమైన అన్ని పోషకాలు అందకపోవచ్చు. అలాంటప్పుడు డాక్టర్ సలహా మేరకు సప్లిమెంట్లు ఇవ్వాలి. Thanks for watching.